హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ భారతి. మనం చేసుకున్న కర్మ మనం అనుభవించక తప్పదు అని అంతకుముందు అమ్మాయిలు అబ్బాయిల పర్సంటేజు ఈక్వల్గా ఉండేది, అమ్మాయిలు కొంచెం ఎక్కువగా ఉండేవాళ్ళు. తర్వాత తర్వాత అబ్బాయిల పిచ్చి, అబ్బాయిలే కావాలి అని చెప్పేసి ఎక్కువైపోయింది. మన సౌత్ వైపు కాకుండా నార్త్ సైడు ఈ కట్నాలు ఇచ్చి పంపించాలి అన్న భయం ఎక్కువగా ఉండేదన్నమాట ఆడపిల్లకి. అబ్బాయి అయితే వాళ్ళతో పాటు ఉంటారు, వాళ్ళ వంశాన్ని పోషిస్తాడు, కట్నం తీసుకొస్తాడు, ఇలాంటివి కూడా ఉండేవి. అబ్బాయే కావాలి అబ్బాయే కావాలని అమ్మాయిలని పుట్టనీయకుండా చంపేయడం కూడా చాలా చేస్తుండేవాళ్ళు. అంటే ఈ స్కానింగ్లు అవి తీసుకొని అబార్షన్స్ చేయించుకోవడం. తర్వాత గట్టి చట్టం తెచ్చారు, ఏ స్కానింగ్స్లో ఎవరన్నది చెప్పకూడదు అని చెప్పేసి. అయినా కానీ ఇప్పుడు అక్కడక్కడ జరుగుతూనే ఉన్నాయి. తద్వారా ఏమైంది, అబ్బాయిల శాతం పెరిగిపోయింది, అమ్మాయిల శాతం తక్కువైంది. ఇప్పుడు మనం చూస్తున్నది, అనుభవిస్తున్నది అదే పరిస్థితి. అబ్బాయిలకు సరైన అమ్మాయి దొరకట్లేదు. ఉత్తరప్రదేశ్లో మహారాజ్గంజ్ దగ్గర ఒక అమ్మాయి అనమాట, అమ్మాయి పేరు అనురాధ, 23 ఏళ్ళ అమ్మాయి. ఈ మ్యాట్రిమోనియల్ సైట్లో వాళ్ళ తన పేరు పెట్టుకుంది. మ్యాట్రిమోనియల్ సైట్లో చాలామంది ఈ పెళ్ళి కానీ ప్రసాదులు ఉంటారు కదా, చాలా ఏజ్ అయిపోయిన వాళ్ళు, వాళ్ళు పెళ్ళి కోసం పాపం పరితపిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని ఈ మ్యాట్రిమోనియల్ సైట్ వాళ్ళు, ఈ అమ్మాయి ఇద్దరూ కలిసి ట్రాప్ చేసి 7 నెలల్లో 25 పెళ్ళిళ్ళు చేసుకుందంట అమ్మాయి. అంటే మరి వాళ్ళందరూ ఎలా దీనికి ఒప్పుకున్నారో నాకు అర్థం కావట్లేదు. అంటే ఒక అమ్మాయి పెళ్లి చేసుకుంది, ఇంటికి వస్తుంది, వచ్చిన తర్వాత వాళ్ళతో ఉన్నట్టు చేస్తుంది, తర్వాత మూట ముల్లె సర్దుకుని బీరువా ఖాళీ చేసేసి ఉన్నాయన్నీ పట్టుకుని వెళ్ళిపోతుంది. మరి 25 మంది ఎక్కడెక్కడ నుంచి సెలెక్ట్ చేసుకున్నారో, ఒకళ్ళకి దొరకకుండా ఒకరికంటే ఈ ఒకడెళ్ళి కంప్లైంట్ చేసి ఈ అమ్మాయిని వెతికే లోపలే ఇంకొకళ్ళు రంగంలోకి ఇంకొకళ్ళతో పెళ్ళైపోయింది. అట్లా తప్పించుకుంటూ రకరకాలుగా చేంజ్ చేస్తూ వచ్చిందేమో. ఇదివరకు నిత్య పెళ్లి కొడుకులు అనేవాళ్ళు అనమాట. అంటే ఇద్దరు ముగ్గురిని ఈ అమ్మాయిని కాదని, ఆ అమ్మాయిని, ఆ అమ్మాయిని కాదని, ఈ అమ్మాయిని కొంచెం మోసం చేసి ఒక ఏరియాలో ఒకళ్ళని, ఒక ఏరియాలో ఒకళ్ళని చేసుకునేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు లేడీస్ చేస్తున్నారు. ఈ మ్యాట్రిమోనియల్ సైట్లలో కూడా మీరు అది చూసి నమ్మేయొద్దండి వాళ్ళు చెప్పినవన్నీ. సరే అమ్మాయి ఫోటో చూపిస్తారు, తల్లిదండ్రులను చూపిస్తారు, అన్నీ చూపిస్తారు, కానీ సరైన ఎంక్వైరీ లేకుండా ఒక అమ్మాయిని సరే దొరికింది కదా, అసలు మీకు ఆల్రెడీ 33 ఏళ్ళు 35 ఏళ్ళు వచ్చేస్తే 23 ఏళ్ళ అమ్మాయిని డబ్బులు ఇచ్చేసి పెళ్లి చేసుకుంటే అమ్మాయి వచ్చేస్తుందంటే ఎలా నమ్మి చేసుకుంటున్నారు? సరే డబ్బులు తీసుకుంటున్నారు, కమిషన్ల కింద చాలా డబ్బు తీసుకున్నారు. తర్వాత ఈ అమ్మాయిని అక్కడి నుంచి తప్పించేస్తున్నారు. ఈ అమ్మాయి తప్పించుకొని వచ్చేస్తుంది, ఉన్నాయన్నీ ఏదో నగనట్ర పెడతారు, ఆ ఇంట్లో కొంచెం కోడలుగా మెలుగుతుంది, వెళ్ళిన తర్వాత అంతే లోటుపాట్లు తెలుసుకుంటుంది, ఒక అర్ధరాత్రి అన్ని పట్టుకుని వచ్చేస్తుంది. అక్కడి నుంచి కొంచెం అబ్స్కాండింగ్గా ఉండి వీళ్ళు ఏమైంది అని తెలుసుకొని వెళ్ళాలా వద్దా పోలీస్ స్టేషన్కి అని గుంజాటన పడుతూ వెళ్ళి కంప్లైంట్ చేసి వాళ్ళు ఎతికే లోపలే ఇంకొకళ్ళకి గాలమేసి, అంటే వరుసగా పెట్టుకొని ఉంటారు వాళ్ళు, ఈ ఏరియా నుంచి ఇతన్ని, ఈ ఏరియా నుంచి ఇతన్ని, ఈ ఏరియా నుంచి ఇతన్ని, అలా 7 నెలల్లో 25 మందిని పెళ్లి చేశారంట. అమ్మాయి చేసుకుని అమ్మాయి అక్కడి నుంచి పారిపోయి వచ్చేసి అలా సొమ్ము చేసుకుంటున్నారు. అంటే అసలు ఎథిక్స్ లేవండి. ఎథిక్స్ అని కాదు, ఇప్పుడు నీతి నిజాయితీ అన్న దాని గురించి ఎవరు ఆలోచిస్తున్నారులే కానీ మోసం అనేది ఎంత తీవ్రంగా చెయ్యొచ్చు, ఎన్ని రకాలుగా చెయ్యొచ్చు, ఎంత తొందరగా చెయ్యొచ్చు, ఎలా మోసపోతారు అన్నది దీన్ని బట్టి తెలుస్తోంది. ఇంకో చోట మధ్యప్రదేశ్లో విష్ణు శర్మ అనే అతన్ని పెళ్లి చేసుకుందంట. ఏప్రిల్లో పెళ్లి చేసుకుంది, మే 5న జంపు అయ్యేసరికి ఇంకా అతను వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఇంకా రకరకాల పోలీస్ స్టేషన్స్ నుంచి ఈ అమ్మాయే, ఈ అమ్మాయే, ఈ అమ్మాయే అని చెప్పేసి అన్ని స్టేషన్స్ నుంచి కంప్లైంట్ వచ్చిందనమాట. తర్వాత ఎతికి పట్టుకున్నారు అమ్మాయిని. అమ్మాయి ముఖంలో ఏం పశ్చాత్తాపం లేదు. ఆ మ్యాట్రిమోనియల్ సైట్ వాళ్ళని కూడా పట్టుకున్నట్టున్నారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక మ్యాట్రిమోనియల్ సైట్ నుంచి మాత్రం మనము సెలెక్ట్ చేసుకునేటప్పుడు, అక్కడనే కాదు ఎక్కడైనా సరే, ఇప్పుడు మన రాష్ట్రాల్లో అయినా సరే చాలా జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్షన్స్ మనకి అక్కడ అన్నీ బాగానే ఉంటాయి, వాళ్ళ క్వాలిఫికేషన్స్ బాగానే ఉంటాయి, వాళ్ళు బాగానే ఉంటారు, అన్నీ బాగానే ఉంటారు, వాళ్ళు కూడా బాగానే మాట్లాడతారు, బాగానే ఉంటారు. మేము అన్నీ అంటే not only ఇలా మోసం చేసే వాళ్ళనే కాదు, మామూలుగా బాగానే ఉంది చూడ్డానికి, మ్యాచ్ బాగానే ఉంది, అమ్మాయి బాగా చదువుకుంది, బాగా పద్ధతిగా ఉంది, మంచి ఫ్యామిలీని అట్లా ఇట్లా అన్నా కానీ వాళ్ళ నేచర్ మాత్రం అర్థం కావట్లేదు. తర్వాత వచ్చేసి మన ఇంట్లో కుంపడి పెట్టేస్తున్నారు ఇంకా అంతే. మన పిల్లవాడిని చేసుకుని ఇంకా మనకు కానీయకుండా చేయడము మొత్తము, అంటే వాళ్ళు ఎవరో తెలియదు, వాళ్ళ ఫ్యామిలీ గురించి తెలియదు, స్వభావం తెలియదు. సరే మిగతా బాగుంది కదా, అమ్మాయి చదువుకుంది కదా, జాబ్ ఉంది కదా, అది ఉంది కదా, ఇది ఉంది కదా అని చెప్పేసి ఏముందిలే మనలాగే అని చెప్పేసి అనుకుంటాం. కానీ వాళ్ళ ఫ్యామిలీ గురించి తెలియకుండా చేసుకుంటే, అటు ఎవరిని ఎంక్వైరీ చేసుకోకుండా చేసుకుంటే వాళ్ళ స్వభావాన్ని మాత్రం మనం అంచనాలు వేయలేకపోతున్నాం. అంత దారుణమైన స్వభావాలతో ఉంటున్నారు అమ్మాయిలు. ఎందుకంటే అందరి ఎక్స్పీరియన్సెస్ చూసి నేను చెప్తున్నాను. దారుణంగా అంటే చేసుకునేటప్పుడు అంత బాగానే మాట్లాడి బాగానే ఉండి బాగానే అరే నిజంగా ఇంత మంచిగా ఉన్నారా అని చెప్పేసి అది ఎన్ని రోజులు చూసినా వాళ్ళ స్వభావం ఏంటో బయట పడదండి. వాళ్ళు మన దగ్గరికి వచ్చిన తర్వాత, మన లైఫ్లోకి ఎంటర్ అయిన తర్వాతనే వాళ్ళ గురించి తెలుస్తుంది.
మగపిల్లల్ని హింసించడం, కొట్టడం, కొరకడం, పిచ్చి పిచ్చిగా ప్రవర్తించడం, ఏమన్నా అంటే రకరకాలుగా వేధించడం. మనకి ఇలాంటి ఈ దిక్కుమాలిన చట్టాలు ఉన్నాయి కదా, 498 కేసులు అలాంటివి, ఎవరు ఏమి అనకపోయినా కానీ ఇలాంటి కేసులు పెట్టి బనాయించటం చాలా దారుణంగా ఉంది. ఇలాంటిది హనీ ట్రాప్ కూడా. మగవాళ్ళని అంటే వాళ్ళకున్న బలహీనతలను ఆసరా చేసుకుని ముందు ఫ్రెండ్షిప్ అని స్టార్ట్ చేసి ఈ డేటింగ్ యాప్స్ అలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటి జోలికి కూడా వెళ్ళకూడదు. వాటి ద్వారా వీళ్ళని ట్రాప్ చేసి వాళ్ళ నుంచి డబ్బులు గుంజటం. చాలామంది పాపం భయపడిపోయి ఇచ్చేస్తూ ఉంటారు. ఏంటి అని అంటే అయ్యో పరువు పోతుందని అదన్న. దాంట్లో పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసర్స్ కూడా ఉంటారు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారు, పెద్ద పెద్ద అధికారులు, రిటైర్ అయిన పర్సన్స్, వీళ్ళందరూ కూడా ఉన్నారు. చాలామంది బయటికి రారు, ఎందుకంటే వాళ్ళకి పరువు ముఖ్యం కదా. కానీ అలాంటి వాళ్ళని వాళ్ళు సెలెక్ట్ చేస్తూ ఉంటారు. ఇలా వీళ్ళ దగ్గర ఎవరి దగ్గర ఎంత డబ్బు ఉంది అని కనుక్కుని దానికి ఒక పెద్ద ముఠాలు ముఠాలుగా ఈ వెనక పనిచేస్తూ ఉంటారు. వాళ్ళు ఒక్కళ్ళ ద్వారా ఏమవుతుంది, ఎవరో ఒక అమ్మాయి వచ్చేసి ఆ అమ్మాయి చేసేది, వాళ్ళ వెనక చాలా పెద్ద ముఠా ఉంటుంది. వీళ్ళ ద్వారా ట్రాపింగ్ జరుగుతూ ఉంటుందన్నమాట. డబ్బు కోసం ఏం చేయడానికైనా దిగజారుతున్నారు. ఇంకో విషయం ఏంటంటే ఆమె పేరు రాజ్యలక్ష్మి కర్ అనమాట, ఒరిస్సా అంట. ఆమె పాపం పక్కన వెళ్తూ ఉంటే రోడ్డు మీద ఒక పాప ఏడుస్తూ కనిపించిందంటే, చిన్న పాప. మరి తల్లిదండ్రులు ఏమయ్యారో తెలియదు, ఆ పాపని అక్కడ వదిలేసి వెళ్ళిపోయారో తెలియదు, తల్లి చచ్చిపోయిందో తెలియదు, తండ్రి ఏమయ్యాడో తెలియదు. కానీ ఒక అనాథ పాప కనిపించింది. కనిపిస్తే అయ్యో చిన్న పాప అని చెప్పి తీసుకొచ్చి పెంచుకోవడం. మరి ఆమె ఎక్కడో అప్పచెప్పేయాల్సిందే అనాథ శరణాలయంలోనో, కానీ పాపం దయతలిచి మన ఇక్కడ ఒక పాప దొరికింది ఆడపిల్ల అని తెచ్చి పెంచుకుంది. మరి పెంచుకుంటే ఇప్పుడు మన కడుపున పుట్టిన బిడ్డలైతే అలా చెయ్యరు అని నాకు అనిపించింది. ఆ అమ్మాయికి 8వ తరగతి చదువుతుందంట, చదువు విద్యా బుద్ధులు అన్నీ చెప్పిస్తుంది. 8th క్లాస్కి వచ్చిందంట. 8th class కనంటే ఎంత ఏజ్ ఉంటుందండి? దాదాపు 14 years అంతే. ఆ ఏజ్ నుంచే ఆ అమ్మాయి మగపిల్లలతో తిరగడం స్టార్ట్ చేసిందంట. తల్లి మందలించిందంట, ఏంటమ్మా నువ్వు ఇట్లా చేయడం మంచిది కాదు అని చెప్పేసి ఆమె కొంచెం హార్ష్గా చెప్పిందో మరి ఏం చెప్పింది, కానీ ఆ మగపిల్లలతో కలిసి ఆ అమ్మాయి ఆ రాజ్యలక్ష్మి గారిని చంపేసింది ఆ అమ్మాయి, పెంచిన తల్లిని. ఇంత దారుణంగా ఉంటున్నాయి పరిస్థితులు. వాళ్ళకి అనుకూలంగా లేకపోతే వాళ్ళు చంపేయడానికైనా వెనుదిరగటం లేదు.
ఎంతోమంది భర్తల్ని చంపేస్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే అబ్బాయిలు చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఒక సెలక్షన్ చేసుకునేటప్పుడు మ్యాట్రిమోనియల్ సైట్లలో, ఒక పెళ్ళిలో, ఒక వివాహ బంధంలోకి అడుగు పెడుతున్నప్పుడు చాలా కేర్ఫుల్గా, అటు తరం ఇటు తరం కాకపోయినా కానీ వీళ్ళ తరమైనా వీళ్ళ ఫ్యామిలీ ఏంటి అయినా కొంచెం తెలుసుకుని చేసుకుంటే, కొంచెం ఎంక్వైరీలని అంతకుముందు అనేవారు కదా, 7 తరాలు అటు 7 తరాలు ఇటు చూడాలని, కొంచెం వీళ్ళు ఎలాంటి వాళ్ళు అన్నది కొంచెమైనా ఎంక్వైరీ చేసుకుంటే బాగుంటుంది. లేకపోతే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది, చాలా మోసపోవాల్సి వస్తుంది అని నా అభిప్రాయం. మీరేమంటారు దీనికి? మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.